ప్రైసలాడ్. డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
అవును క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రార్థనకు గొప్ప విలువనిచ్చెను. గొప్ప దైవజనుడైనటువంటి చార్లెస్ స్పర్జన్ ఆదివారము ఆరాధనలో బలమైన వాక్యమును అందించుట కొరకు శనివారం రాత్రి నుంచే దేవునితో గడుపుతూ వాక్యం ధ్యానించుట ఆయనకు అలవాటు. అది ఎరుగని ఒక వ్యక్తి ఆ రోజు చార్లెస్ స్పర్జన్ గారిని కలవాలని వచ్చినట. అతను గొప్ప పేరున్న వ్యక్తి. ఆ విషయము చార్లెస్ స్పర్జన్ గారికి చెప్పమని సేవకునితో చెప్పినట. అందుకు స్పర్జన్ గారు, నేను ప్రార్థనలో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ నన్ను కలిసే అవకాశము లేదని, మధ్యలో లేచి వచ్చి పలకరించే పద్ధతి తనది కాదని, ఎంతటి గొప్పవాడైనను తన పద్ధతి మారదని చెప్పమని సేవకునితో చెప్పెను. అందుకు అక్కడికి వచ్చిన వ్యక్తి సేవకునితో, స్పర్జన్ గారికి ఇలా చెప్పు, రాజులకు రాజైన యేసుక్రీస్తు దాసుడనైన నేను అర్జెంటుగా స్పర్జన్ గారిని కలవాలని అని అతనితో చెప్పి పంపించెను. అందుకు బదులుగా స్పర్జన్ గారు ఇలా కబురు పంపెను, నేను రాజులకు రాజైన యేసుక్రీస్తుతో ఉన్నాను, దాసులతో కలవడము ఇప్పుడు వీలు పడదని చెప్పు అని తిరిగి కబురు పంపెను. కృష్ణందు ప్రియులారా, అవును, సేవకులు లేదా మరెవరైనా ప్రార్థనలో ఉన్నప్పుడు వారు ప్రపంచాన్ని పాలించే చక్రవర్తి అయిన ఆ దేవునితో ఉన్నారనే గ్రహింపు కలిగి ఉండుట మంచిది. కొన్నిసార్లు కొంతమంది వారు కలిగి ఉన్న హోదాను బట్టి, డబ్బును బట్టి, పలుకుబడిని బట్టి, లేదా సంఘ పెద్ద కాబట్టి ఎప్పుడంటే అప్పుడు సంఘ కాపరిని కలవాలని ఆశిస్తూ ఉంటారు. కొంతమంది శాసిస్తూ ఉంటారు. ప్రార్థనలో ఉన్నారని తెలిసినా నేను వచ్చానని చెప్పండి, నాకు సమయం లేదు, త్వరగా రమ్మనండి అని అనవసరంగా విర్రవీగుతూ ఉంటారు. అటువంటి వారు మరి ఎన్నడూ సేవకులపై విర్రవీగకుండా దేవుడు సరైన రీతిలో వారికి జవాబిస్తాడు. అదే సమయంలో సేవకులు విశ్వాసులు ప్రార్థించే సమయంలో ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా, ముఖ్యంగా కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలిగించకుండా సరైన సమయాన్ని నిర్ణయించుకొని ఒంటరిగా దేవునితో మాట్లాడుటకు, సమయము గడుపుటకు అలవాటు చేసుకోవడం మంచి లక్షణం. చివరిగా ఎవరైనా ప్రార్థనలో ఉన్నప్పుడు దేవునితో మాట్లాడుతున్నారు అనే గ్రహింపు కలిగి ప్రవర్తిద్దాం. దేవుని సన్నిధిని గౌరవిద్దాం. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ఆ క్రీస్తేసే అంతగా ప్రార్థనకు విలువనిచ్చినప్పుడు సాధారణ మానవులమైనటువంటి మనము మరి ఎంత ఎక్కువగా దేవుని సన్నిధికి ప్రాధాన్యతను ఇవ్వగలగాలి. ఈ వాక్యము మనందరి జీవితంలో ఒక ప్రార్థన ఆత్మను కుమ్మరించును గాక. ఆమేన్. క్రీస్తు పరిచర్యలో మీ సహోదరుడు. God bless you all.